ప్రతీక్ ఫౌండేషన్ సహకారంతో కాలువల పూడికతీత పనులకి మోక్షం. నల్గొండ మండలంలోని కాలువల్లో పూడికతీత పనులకి మోక్షం లభించింది. రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన సొంత ఖర్చులతో ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కాలువలో పేరుకుపోయిన పూడిక, చెట్లను తొలగించే కార్యక్రమాలను చేపట్టారు. నేడు పానగల ఉదయ సముద్రం నుండి D40 మరియు సబ్ కాలువ L1 కాలువ పూడికతీత పనులను ప్రారంభించారు. చిన్న సూరారం, పెద్ద సూరారం గ్రామాల్లో జేసీబీతో D40 కాలువలో చేపట్టిన పనులని నల్గొండ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి, మాజీ ZPTC Onguru Lakshmaiah, Nalgonda market committee chairman Jukuri Ramesh పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో నల్గొండ నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేయడం జరుగుతుందని తెలిపారు. కాలువలో పూడికతో పాటు కంప చెట్లు పెరగడంతో ఈ ప్రాంత రైతులు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దృష్టికి తీసుకువెళ్లడంతో వెంటనే స్పందించిన మంత్రి ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో D39, 40 కాలువల్లో పూడికతీత పనులను చేపట్టడం జరిగిందని పేర్కొన్నారు. ఈ పూడికతీత పనులు పూర్తయిన వెంటనే కాలువలకు నీటిని విడుదల చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. పూడికతీత పనుల వల్ల చివరి భూముల రైతులకు కూడా సాగునీరు అందుతుందని తెలిపారు. రైతుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా ఈ పూడికతీత పనులు చేపట్టడంతో ఈ ప్రాంత రైతులంతా హర్షం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా కాంగ్రెస్ జిల్లా మాజీ అధ్యక్షురాలు సుంకు ధనలక్ష్మి, పెద్ద సూరారం గ్రామ శాఖ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పిల్లి యాదగిరి, యూత్ కాంగ్రెస్ నాయకులు కేవీఆర్ సతీష్, కాంగ్రెస్ నాయకులు ఎర్రమాద మోహన్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, నరేష్ పటేల్, పురుషోత్తం, ప్రవీణ్, భిక్షం, లింగయ్య, కిన్నెర అంజి, సోమిరెడ్డి, భిక్షమయ్య, నాగయ్య, పలువురు రైతులు పాల్గొన్నారు.